సూర్య గారు ద్వారపూడి నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. మంగళ శుక్రవారాల్లో గోళ్ళు తీయకూడదా, తెలియజేయగలరు అంటూ అడుగుతున్నారు.
అసలు గోల్డ్ ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదని శాస్త్రం. మామూలుగా పురుషులైతే మనకి ఎప్పుడైతే హెయిర్ కటింగ్ చేసుకుంటారో ఆ రోజే చేసుకోవాలి. ఇంటిలో కూడా చేసుకోకూడదు అనేది ఉంది. ఒక ఇంటి వెనక పూర్వకాలంలో దొడ్లో అనేవాళ్ళు కదా, ఇంటి వెనక కూర్చొని ప్రశాంతంగా మౌనంగా కూర్చొని గోళ్ళు తీయాలన్నారు. ఈ మంగళ శుక్రవారాలు తీయకూడదు, అమంగళం. ఇంటిలో చేయకూడదు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత గోళ్ళు తీయకూడదు, గోళ్ళు కొరకకూడదు. తర్వాత తీసేటప్పుడు కూడా ఇంటి మధ్యలో కూర్చోకూడదు, అది కింద పడకూడదు. ఇంట్లో కనుక పడితే దరిద్రం. వెంట్రుకలు ఒకటి, గోర్లు ఒకటి ఇంట్లో కనుక పడితే తప్పనిసరిగా దారిద్ర్యం అనేది ఉంటుంది. కనుక ఒక రకంగా చెప్పాలంటే గోరంటే ఎముకేగా. మన శరీరం లోపల వృద్ధి అయ్యేటువంటి ఎముకలు ఎట్లా ఉంటాయో గోరు కూడా అట్లాంటిదే. ఎముకలు తయారు కావడానికి ఏ పదార్థం ఉంటుందో అదే గోరుకు కూడా ఉంటుంది. కనుక అది ఎముకలు ఇళ్లలో వేసుకొని తిరగంగా మనం కనుక దానికి నిర్ణీతమైన పద్ధతి ఉంది. ఇందాక మీరు అన్నట్టుగా మంగళవారం, శుక్రవారం, శనివారం తీయకూడదు, సూర్యాస్తమయం తర్వాత తీయకూడదు, స్నానానికి పూర్వమే తీయడం ఒక పద్ధతి. అయితే ఇప్పుడు ఆధునిక కాలంలో ఏంటంటే స్నానం చేసి వచ్చి మెత్తబడతాయి గోళ్ళు అని తీస్తుంటారు. ఇవన్నీ మనకి సంప్రదాయ విరుద్ధమైన కార్యక్రమాలు. అది పరిహారం చేయాలంటే ఏం చేయాలంటే ఒక మగ్గులో నీళ్లు పోసుకొని కొంచెంసేపు చేతులు నానబెట్టుకొని స్నానం చేసినా అదే ఎఫెక్ట్ కదా. కనుక స్నానానికి పూర్వమే చేయాలి. ఆ గోరు తీసిన తర్వాత స్నానం చేస్తే పవిత్రత వస్తుంది. ఇంట్లో చేయకూడదు. వార నియమాలు దీనికి ఉన్నాయి. వార నియమం, అమావాస్య, ఇటు సూర్యాస్తమయం ఇవి చేయకూడదు.